నేను Surendra Babu Mudiraj, president Mudiraj Seva Samithi. నేను మీ అందరికీ కులం అంటే ఏమిటి అని తెలియచేస్తున్నాను. ఈ సందర్భంగా మన కులం అంటే ఏమిటి, మన కులం యొక్క గొప్పతనం ఏమిటో తెలియజేస్తున్నాను బంధువులారా. ఈ సృష్టిలో, ఈ భూమండలంలో అత్యంత ప్రాచీనమైనటువంటి కులం ముదిరాజు కులం, పాండవ కులం మనది. పాండవుల జాతి మనది. మనం పాండవుల వంశానికి చెందిన వాళ్ళము, వాళ్ళ వారసులం, వాళ్ళ రక్తం పంచుకు పుట్టిన బిడ్డలం మనం. ఈ భూమండలంలో గొప్ప చరిత్ర కలిగినటువంటి కులం ముదిరాజు కులం. ఈ భూమండలంలో గొప్ప నాగరికత కలిగినటువంటి కులం ముదిరాజు కులం. ఈ భూమండలంలో గొప్ప సంస్కృతి కలిగినటువంటి కులం ముదిరాజు కులం. గొప్ప ఇతిహాసము కలిగినటువంటి కులం కూడా ముదిరాజు కులమే. ఇంకా మన కులం ప్రపంచానికి జ్ఞానభిక్షను పెట్టిన కులం ముదిరాజు కులం మనదే. ప్రపంచానికి జ్ఞానభిక్షను పెడుతున్నది కూడా ముదిరాజు కులం మనదే. ధర్మబద్ధమైన జీవితం అంటే ఇది అని చూపించినది కూడా ముదిరాజు కులమే. ప్రపంచానికి వీరులను చూపించినది కూడా ముదిరాజు కులమే. వీరుల యొక్క చరిత్రను కూడా చూపించినది ముదిరాజు కులమే. ప్రపంచానికి యుద్ధ తంత్రాన్ని చూపించింది ముదిరాజు కులమే. పూర్వ భారతదేశాన్ని అంటే అఖండ భారతదేశాన్ని పరిపాలించినది కూడా ముదిరాజు కులమే. ప్రపంచంలో ఎంతటి మేధావి అయినా జవాబు కావాలి అంటే మన కుల గ్రంథమైనటువంటి మహాభారత గ్రంథమే జవాబు చెబుతుంది అని ఆ మహాభారత గ్రంథాన్నే అధ్యయనం చేస్తుంటారు. వేలాది మంది మేధావులు రిఫరెన్స్గా ఏమన్నా కావాలి అనుకుంటే మహాభారత గ్రంథాన్నే, మహాభారతంలో జరిగినటువంటి సంఘటనలే ఉదాహరణగా తీసుకుంటారు. ఇంకా ప్రపంచంలో ఉన్నటువంటి రాజనీతి ప్రముఖులు, ప్రపంచంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా మహాభారత గ్రంథాన్ని ప్రామాణికంగా తీసుకొని తమ సామ్రాజ్యాలను నిర్మాణం చేసుకుంటున్నారు. చాణక్యుడు కూడా, చాణక్య చంద్రు కూడా చంద్రగుప్త సామ్రాజ్యాన్ని నిర్మాణం చేసింది కూడా మహాభారత గ్రంథాన్ని ప్రామాణికంగా తీసుకొని అని తెలియజేస్తున్నాను.
ఇంకా ఇప్పటి మన ప్రధాని కూడా ప్రపంచ దేశాలు సందర్శించినప్పుడు మన కుల గ్రంథమైనటువంటి మహాభారత గ్రంథాన్ని ప్రముఖ బహుకరిస్తున్నారన్న విషయం కూడా మనందరికీ తెలిసినది. అంటే ప్రపంచంలో ఎంతటి మేధావికైనా రాజనీతిజ్ఞులైనా రాజనీతులకైనా మహాభారత గ్రంథము గొప్పతనాన్ని తెలుసుకొని దాన్ని ఫాలో అవుతున్నారు కాబట్టి ఫాలో అవుతున్నారని గర్వంగా సగర్వంగా తెలియజేస్తున్నాను బంధువులారా. ఇంకా భారతదేశంలో ఉన్నటువంటి నూట యాభై కోట్ల మంది, ప్రపంచంలో ఉన్నటువంటి ఎక్కువ మంది మహాభారత గ్రంథాన్ని ప్రామాణికంగా తీసుకొని జీవిస్తూ ఉంటారు, తమ జీవితాలను విజయ పదంలో నడిపించుకుంటారని తెలియచేస్తున్నారు బంధువులారా. ఇది ముదిరాజ్ కులం యొక్క గొప్పతనమని గర్వంగా సగర్వంగా తెలియచేస్తున్నాను బంధువులారా. జై పాండవ, జై ముదిరాజ్.